అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన క్షేత్రం Nadakuduru క్షేత్రం. కృష్ణానది తీరంలోని చారిత్రాత్మకమైన పుణ్యక్షేత్రం. నరకాసురుణ్ణి సంహరించి మోక్షం ప్రసాదించిన ప్రాంతం కూడా ఈ క్షేత్రమే. ఈ క్షేత్రం విజయవాడ నగరానికి అక్షరాల 52 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ Nadakuduru క్షేత్రం మనకి విజయవాడ నుంచి మోపిదేవి వెళ్ళే మార్గంలో ఈ క్షేత్రం వస్తుంది. విజయవాడ నుండి మోపిదేవి వచ్చే మార్గంలో ఈ క్షేత్రం మనకి రైట్ సైడ్లో ఉంటుంది. ఈ క్షేత్రానికి ముందుగా మనం చేరుకునేటప్పుడు శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి యొక్క దేవాలయ ముఖద్వారం చాలా పెద్దగా ఉంటుంది. ఆ ముఖద్వారం నుంచి మనం ఎగ్జాక్ట్గా హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే ఈ క్షేత్రం వస్తుంది. ఈ క్షేత్రం యొక్క గోపురం కూడా ఎంతో చాలా పెద్ద గోపురం ఉంటుంది. నుంచి మనం ఆలయం లోపలికి వెళ్తే చుట్టూ విశాలమైన ప్రాంగణంలో పచ్చని చెట్ల మధ్య ఈ ఆలయం ఎంతో శోభాయమానంగా మనకి కనులు విందుగా ఈ ఆలయం ఉంటుంది. ఎంతో సుప్రసిద్ధమైన క్షేత్రం. దేవతల కోరికపై ద్వాపరయుగంలో ఈ ప్రాంతంలో పరమశివుల వారు భూగర్భం నుంచి ఉద్భవించాడు. ఇంద్రుడి ఉద్యానవనంలోని పాటలి వృక్షాలు దేవతలు ఇక్కడ నాటారని పురాణం. అందుకు గుర్తుగా పాటలి వృక్షాలు ఇప్పటికీ ఈ ఆలయంలో మనకి మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. ఇవి మన దేశంలో కాశీ తర్వాత ఈ Nadakuduru క్షేత్రంలో మాత్రమే ఉన్నాయి. మనం ఈ ఆలయంలో స్వయంభూగా కొలువైనటువంటి శ్రీ పృథ్వీశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. ఉన్నటువంటి శ్రీ పృథ్వీశ్వర స్వామి వారిని కేవలం దర్శనంతోటే మనకి నరక బాధల నుండి ఖచ్చితంగా విముక్తి కలుగుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఆలయం యొక్క పురాణం కూడా అదే. ఈ క్షేత్రంలో స్వయంభూగా కొలువైనటువంటి శ్రీ పృథ్వీశ్వర స్వామి వారిని కేవలం దర్శించినంత మాత్రానే నరకబాధ నుండి విముక్తి కలుగుతుందంటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం కూడా అదే చెప్తుంది. చిత్రంలో స్వామివారి గర్భాలయం పక్కనే శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారు కూడా కొలువై ఉంటారు. ఈ ఆలయంకి బయట పక్క మనం ఆలయం నుంచి కుడి పక్కన బయటకు రాగానే దక్షిణామూర్తి స్వామివారి చిన్న మండపం ఉంటుంది. ఆ మండపం పక్కనే మనకి కొంచెం ముందుకు వెళ్తే ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ కూడాను ఈ క్షేత్రంలో కొలువై ఉంటాయి.
ఆలయంలో మనం చూడాల్సిన ఇంకో ముఖ్యమైనది పాటలి వృక్షం. నరకాసుర సంహారం అనంతరం శ్రీకృష్ణుడు వారు సత్యభామ సమేతుడై ఇక్కడ వెలసిన లక్ష్మీనారాయణని పాటలి పుష్పాలతో పూజలు చేశాడని పురాణం. ఇక్కడ ఉన్నటువంటి పాటలి వృక్షం కింద లక్ష్మీనారాయణ స్వామివారికి ఎవ్వరు పూజించినా సరే ఖచ్చితంగా వారి యొక్క కోరికలు తీరుతాయనేది ఆలయం యొక్క స్థల పురాణం. స్వయంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని వారే స్వామివారిని పూజించారు. ఇక్కడ ఉన్నటువంటి పాటలి వృక్షం ఎంతో ప్రసిద్ధి చెందిన పురాణ చరిత్ర కలిగింది. ఎందుకంటే ఈ పాటలి వృక్షాలు ఎక్కడ ఉండవు. కాశీ తర్వాత ఇక్కడ Nadakuduru లో మాత్రమే పాటలి వృక్షం ఉన్నది. యొక్క ఇంకో ప్రత్యేకత, ఈ ఆలయంలో కొలువున్నటువంటి అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ కూడాను చాలా పర్ఫెక్ట్గా ఏ ప్రాంతంలో అయితే మన అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయో, ఏ ప్రాంతంలో అయితే మన ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎక్కడ ఏ ప్రాంతంలో కొలువై ఉన్నాయో అవే రాయటం జరిగింది. ఇంత పక్కాగా వీళ్ళు చాలా క్లారిటీగా ఇక్కడ రాశారు. ఎందుకంటే అష్టాదశ శక్తిపీఠాలు నేను 16 వరకు నేను దర్శించడం జరిగింది. వాటి ప్రకారము నేను ఇలా చెప్పగలిగాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆలయంలో పాట్ల వృక్షం కింద కొలువై ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారిని కానీ మనం సేవిస్తే ఖచ్చితంగా రుణబాధ నుండి విముక్తి కలుగుతుందనేది ఈ ఆలయం యొక్క స్థల పురాణం.
వెస్ట్ బెంగాల్ శంతలాదేవి, ఛత్తీస్గఢ్
స్థల పురాణం ప్రకారం నరకాసురుడి మితిమీరిన ఆగడాలతో అల్లాడిపోతున్న ముల్లోకాలను కాపాడేందుకు శ్రీకృష్ణుల వారు సత్యభామ సమేతుడై ఈ ప్రాంతంలోనే యుద్ధానికి దిగుతాడు. యుద్ధంలో శ్రీకృష్ణుడు వారు మూర్ఛపోగా సత్యభామాదేవి వృద్ధేశ్వర క్షేత్రం సమీపంలోనే ఆ రాక్షసుని సంహరించింది.
జోగులాంబ, శ్రీశైల భ్రమరాంబ,
భూదేవికి ప్రతిరూపమైన సత్యభామ అమ్మవారు నరకాసురుడికి ఈ ప్రాంతంలోనే అంత్యక్రియలు నిర్వహించి నదీ తీరాన పిండ తర్పణాలు వదిలిందని ఈ ఆలయం యొక్క స్థల పురాణం.
శ్రీ మహాలక్ష్మీదేవి కోల్హాపూర్ మహారాష్ట్ర. అమ్మవారు ముహురే మయూరి అని రాశారు కదా, ముహురే ఏకవీరికాదేవి, ఉజ్జయిని మహంకాళి మధ్యప్రదేశ్.
అలాగే ద్వాపర యుగంతో కూడా ఈ క్షేత్రానికి చాలా అనుబంధం ఉంది. ఈ Nadakuduru గ్రామం ప్రాచీన కాలం నుంచి నరకోత్తర క్షేత్రంగా ప్రాశస్త్యం కలిగి ఉంది.
అక్కడ ఉజ్జయిని మహంకాళి మహంకాళి
నరకాసుర వధ జరిగిన ప్రాంతంగా స్కంద పురాణంలో ఉంది.
కొలువు అమ్మవారు.
మన వీడియోలో మీరు చూస్తున్నట్లు అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడాను దర్శనం చేసుకున్న తర్వాత ఆలయ ప్రాంగణం నుంచి మనం బయటకు వెళ్తే అతిపెద్ద నంది విగ్రహం, నందీశ్వర స్వామివారి దర్శనం ఆలయ గోపురానికి ఎదురుగానే ఉంటుంది. అలాగే ఈ ఆలయానికి పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. నాకైతే చాలా బాగా ఈ ఆలయం, అంటే ఈ చుట్టుపక్కల చాలా ఆలయాలు ఉన్నాయి, ఈ ఆలయం అయితే చాలా బాగా నచ్చింది. మీరు ఖచ్చితంగా విజయవాడ నుంచి మోపిదేవి వెళ్ళే మార్గంలో కుడి పక్కనే ఉన్న ఈ ఆలయాన్ని మీకు వీలైతే తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.